నేను నిజంగా ఇతరులను ఎలా ప్రేమించగలను? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నట్లుగా వారిని ప్రేమించడం ద్వారా, బేషరతుగా మరియు పరిమితులు లేకుండా. 1 యోహాను 4:8 ప్రకారము దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడని వ్రాయబడింది. దేవునికి మనపై ఉన్న ప్రేమ మనం ఇతరులను ఎలా ప్రేమించాలో చెప్పడానికి అంతిమ ఉదాహరణ. ఆయన ప్రేమ పరిస్థితులు లేదా యోగ్యతపై ఆధారపడి ఉండదు, కానీ అందరికీ ఉచితంగా ఇవ్వబడింది. మనం ఇతరులను ప్రేమించినప్పుడు మనం దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తాము మరియు ఆయన ప్రేమను ఇతరులతో పంచుకుంటాము. ఇతరులను ప్రేమించడం ఎల్లప్పుడూ సులభం కాదు, కానీ అది దేవునితో మనకున్న సంబంధం యొక్క ఆజ్ఞ మరియు ప్రతిబింబం. ఆయన మొదట మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం ప్రేమిస్తాము మరియు ఆయన ప్రేమ ద్వారా మనం ఇతరులను నిస్వార్థంగా మరియు షరతులు లేకుండా ప్రేమించగలము. ఈరోజే మీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించడానికి ఒక ఎంపిక చేసుకోండి. అది దయగల మాటల ద్వారా అయినా, సేవా చర్యల ద్వారా అయినా, లేదా కరుణామయ హృదయం ద్వారా అయినా. ప్రతి సంభాషణలోనూ దేవుని ప్రేమను ప్రతిబింబించండి. మీరు ఇతరులను ప్రేమిస్తున్నప్పుడు ఆయన ప్రేమను జీవించడం వల్ల వచ్చే ఆనందం మరియు శాంతిని మీరు అనుభవిస్తారు. ఆమెన్.